Sir good morning sir.
Very very good morning sir. Please ఈరోజు సెషన్ గురించి మీ వర్డ్స్ లో.
అవునవును సార్. సార్ కుడు శ్రీనివాస్ సార్ ఎప్పుడూ చాలా బాగుంటుంది సార్.
నీళ్ళు పోతాను.
శనివారం శనివారము అద్భుతంగా ఉంటుంది సార్. నేను యాక్చువల్గా ఇప్పుడు లాస్ట్ ఇయర్ తిరుపతిలో తిరుపతిలో కలిసినప్పుడు అంత అప్పుడు నేను ఒక కంపెనీలో one and half lakh per month తీసుకుంటా ఉంటున్నాను. అప్పుడు పార్ట్ టైం చేయాలన్నా ఫుల్ టైం చేయాలని కన్ఫ్యూజన్లో ఉన్నాను అనమాట. సో తిరుపతి ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత అక్కడ నేను ఒక ఐదు ఐదు లీడర్స్ని చూసాను సార్. ఆ ఐదు లీడర్ లీడర్స్లో మన కుడు శ్రీనివాస్ సార్ కూడా ఒకరు అనమాట. సో లైన్ సారు, కుడు శ్రీనివాస్ సారు, షేక్ ఖాదర్ సారు, పాండా, జాలీ సారు, వీళ్ళు ఐదు మందిని నేను అక్కడ చూశాను అనమాట. సో అప్పుడు ఆ లీడర్షిప్ అక్కడ నాకు ఫుల్ చాలా బాగా అనిపించింది. సో మంచి ఫ్యూచర్ ఉంటుందని అనిపించింది. నేను అప్పుడు పార్ట్ టైమ్గా చేయాలనుకున్నోడిని one and half lakh per month వచ్చే టైంలో నేను పార్ట్ టైమ్గా చేయాలనుకున్నోడిని ఫుల్ టైమ్గా మారాను సార్. మారి ఇప్పుడు సార్ చెప్పినట్లు do small things everyday అని చెప్పారు కదా, కన్సిస్టెంట్ వర్క్ అని, అది ఫాలో చేస్తున్నాను సార్. నా సక్సెస్ మెయిన్ రీజన్ వచ్చింది consistent work, everyday do small things. So thank you very much sir. Kudu Srinivas sir, you are one of my favourite person. Thank you so much.
Yes sir, yes sir. Madam Varakumari గారు ఉన్నారా? రైట్, రామ్మూర్తి గారు.